Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో వచ్చేసానండి. అదేనండి ఉప్మా. ఫ్రెండ్స్, ఏంటి ఉప్మానా అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా టేస్ట్ చూడండి, చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో పిల్లలు కూడాను అమ్మ ఈ ఉప్మానే చేసి పెట్టు బ్రేక్ఫాస్ట్ అని అడుగుతారు. మరి అది ఎలాగ చేద్దామో చూద్దామా? ముందుగా ఫ్రెండ్స్, బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకొని మీకు నచ్చిన కాజు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు కూడా వేసుకోండి. తర్వాత అదే ఆయిల్లో ఒక్క స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక్క స్పూన్ మినపగుళ్ళు మినపప్పు, అలాగే ఒక్క స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఫ్రెండ్స్, ఈ ఉప్మాకి తాలింపులు ఎక్కువగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది, అందుకని కొంచెం ఎక్కువే వేసుకోండి. కొంచెం ఫ్రై అవనిచ్చిన తర్వాత ఉల్లిపాయ, నేను ఒక్క గ్లాస్ రవ్వకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. అలాగే పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉంటేనే కారకారంగా టేస్ట్గా బాగుంటుంది. కొంచెం వీలైనన్ని పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అవనిచ్చాక ఫ్రెండ్స్, నేను ఒక్క గ్లాస్ రవ్వకి నేను నాలుగు టమాటాలు తీసుకున్నానండి. ముక్కలు వేస్తే ఒక టేస్టు, అలాగే పేస్ట్ చేసి అది వేస్తే ఇంకొక టేస్ట్ ఫ్రెండ్స్. ఈ ఉప్మాకి ఇదే ట్విస్ట్, ఇదే మెయిన్ అండి. ఆ నాలుగు టమాటాలని కూడా చక్కగా మిక్సీలో ముక్కలు కట్ చేసుకొని పేస్ట్ చేసేసుకొని ఆ పేస్ట్ వేసేసుకొని తగినంత ఉప్పు, కొంచెం పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసేసేసి మూత పెట్టి కాసేపు పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వండి. ఉప్మా అంటే మామూలే ఫ్రెండ్స్, అందరూ చేసేది టమాటా బాత్ అని టమాటాలన్నీ వేస్తారు. కానీ ఇలా పేస్ట్ చేసి వెయ్యండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. ఉప్మాని ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడతారు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఆల్మోస్ట్ మనం టమాటాలో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయింది. సో ఈ స్టేజ్లో మనం, నేను ఒక్క గ్లాసు రవ్వకి ఫ్రెండ్స్ మూడు గ్లాసులు నీళ్లు పోసుకోండి. ఒక్క గ్లాసుకి మూడు గ్లాసులు ఫ్రెండ్స్. రెండు వేస్తే గట్టిగా ఉంటుంది. కరెక్ట్గా కొలత కావాలంటే ఒకటికి మూడు గ్లాసులు వాటర్ పోసుకొని చక్కగా మూత పెట్టి కాసేపు వాటర్ని మరగనివ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మరుగుతున్నప్పుడు ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో మీరు చూసుకోండి. సరిపోకపోతే కనుక కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం మనం ఏవైతే ఒక గ్లాస్ రవ్వ అనుకున్నామో, ఇష్టమైన వాళ్ళు రవ్వ ముందుగా ఫ్రై చేసి పెట్టుకోండి, లేకపోతే అలాగే కూడా వేసేసుకోవచ్చు. సో ఉండ కట్టకుండా చక్కగా పోసుకుంటూను కలుపుతూ రవ్వ పోసుకోండి ఫ్రెండ్స్. ఉండ కట్టకుండా చూసుకోండి. గోధుమ పిండి తొందరగా ఉండ కట్టేస్తుంది. ఉండ కట్టకుండా చూసుకొని వేసుకొని ఇలా బాగా కలిపేసేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి ఫ్రెండ్స్. ఉప్మా చాలా తొందరగా అయిపోతుంది. రెండు నిమిషాలు. ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, రెండు నిమిషాల తర్వాత మన ఉప్మా ఆల్మోస్ట్ చక్కగా మగ్గిపోయింది, ఉడికిపోయింది కూడా వాటర్లోను. సో ఈ ఉప్మా ఫ్రెండ్స్, పిల్లలు ఎవరైనా ఇంట్లో మనం ఉప్మా చేస్తే ఉప్మానా నాకు వద్దు, నాకు వేరే టిఫిన్ చెయ్యి అంటారు. కానీ ఒక్కసారి ఇలా టమాటా పేస్ట్ చేసి కొంచెం పిల్లలకి నెయ్యి వేసి పెట్టండి, ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఫ్రెండ్స్, పిల్లలు ఖచ్చితంగా ఉప్మాని ఇష్టపడతారు. అలాగే పెద్దలు కూడాను ఆ టమాటా పులుపు టేస్ట్కి చాలా బాగుంటుంది. ఇలా వేడివేడి ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూస్తారనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజు అన్నీ వేసుకొని, ఇష్టమైన వాళ్ళు పల్లీలు వేసుకొని చక్కగాను నెయ్యి వేసుకొని ట్రై చేయండి. మరి అందరికీ ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. కామెంట్ చేస్తారు కదా friends. Please like, share and subscribe my channel. Me Madhusri Ruchulu. Bye bye friends.